చేసిన అధికారులకు, మరి నాయకులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. మరి విద్యార్థులందరికీ wish you all the best.
Corporate IAS coaching సెంటర్లకు దీటుగా బీసీ యువతకు సివిల్ సర్వీసెస్ శిక్షణ ఇవ్వనున్నామని ఏపీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. విజయవాడ గొల్లపూడిలో తాత్కాలిక బీసీ స్టడీ సర్కిల్ భవనంతో పాటు సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ను మంత్రి ప్రారంభించారు. యూపీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో బీసీ యువత ఉత్తీర్ణత సాధించి అత్యధిక మంది వెనుకబడిన తరగతి వారు ఐఏఎస్లు కావాలన్నది సీఎం చంద్రబాబు ఆకాంక్ష అని మంత్రి తెలిపారు. దీనిలో భాగంగానే బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ కోచింగ్ ప్రారంభించనున్నట్లు తెలిపారు. 600 మంది నుంచి దరఖాస్తులు స్వీకరించి అర్హత పరీక్ష నిర్వహించగా 110 మంది సివిల్ సర్వీసెస్ కోచింగ్కు ఎంపికైనట్లు తెలిపారు. వారందరికీ రెసిడెన్షియల్ పద్ధతిలో భోజన, ఇతర వసతి సదుపాయాలు అందించనున్నామన్నారు. దేశంలోనే ప్రముఖ IAS coaching centre లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ ఆధ్వర్యంలో నిష్ణాతులైన అధ్యాపకులతో బీసీ అభ్యర్థులకు శిక్షణ ఇవ్వనున్నట్లు మంత్రి సవిత తెలిపారు.